కూడా ఉన్నాయి, టూ కేజెస్ ఉన్నాయి, all together sixty four
లేదా వన్ కేజీ
అవి కూడా తీసేయండి, పెట్టాను, ఓపెన్ చేస్తాను మొత్తం.
వన్ కేజీస్ కూడా
హోటల్ ఓపెన్ ఓపెన్ డిస్ప్లేకి.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
అయితే కిందకి దించేయండి, రా, ఈ కిందకి పెట్టి సైడ్ పెట్టి మరి అన్నీ అక్కర్లేదు, కొన్ని మనం దించచ్చు. ఆ,
Okay.
Ramesh.
So good morning everyone. ఈరోజు మనం ఆ, why- Visakhapatnam police commissionerate పరిధిలో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ, ఒక two ninety six bar twenty four అని ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ, వివరాల్లోకి వెళ్తే బేసికలీ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి ద్వారా ఆన్లైన్గా చేసి వాళ్ళు ఒక లొకేషన్కి వచ్చి ప్యాకేజ్ కలెక్ట్ చేసుకోమని చెప్పారు. సో ఆ ఇన్ఫర్మేషన్ మాకు లభించడం వల్ల వెళ్ళి అక్కడ మ్, ఆ టిప్ ఆఫ్ మీద మనం ఆ లొకేషన్కి వెళ్ళాము. మొత్తం sixty four packets containing hundred and twenty two kgs of ganja అక్కడ లభించింది. ఆ, మొత్తం ఆ, ఈ వింగ్ దీనిలో A one to A seven seven మంది ముద్దాయిలు ఉన్నారు. అందులో A one, A two, A three, A four నలుగురు కూడా బీహార్కి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా అక్కడే అప్రహెండ్ చేయడం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, వీళ్ళు లోకల్గా ఒరిస్సాకి చెందిన ఒక అతని దగ్గర మచ్కండ్ అనే డిస్ డిస్ట్రిక్ట్ నుండి ఆయన దగ్గర నుండి ఆ, గాంజా ప్రొక్యూర్ చేస్తున్నారు. తీసుకొని అది ఫార్వర్డ్ లింక్ ఢిల్లీలో ఉంది, ఢిల్లీలోకి ఢిల్లీకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు త్రూ కొరియర్ సర్వీసెస్. సో రీసెంట్గా లాస్ట్ వీకే మేము కొరియర్ అండ్ పార్సల్ సర్వీసెస్ అందరితోనూ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో తో పాటు ఆ, ఒక సెషన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ చెప్పటం జరిగింది that any kind of suspicious parcel అయినా ఇట్లాంటి ఎటువంటి బుకింగ్స్ ఏమైనా ఉంటే మాకు వెంటనే చెప్పమని చెప్ చేయటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన టిప్ ఆఫ్తో వెంటనే వి ఈ hundred and twenty two kgs of ganja కేసుని రిజిస్టర్ చేయటం జరిగింది. సో చాలా స్విఫ్ట్గా అండ్ స్మార్ట్గా యాక్ట్ చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఆ, ఈ ముఠాన్ని మొత్తం నలుగురిని వెంటనే అరెస్ట్ చేశారు with in one day. And మిగతా బ్యాక్వర్డ్ లింకేజ్ ఒరిస్సాకి చెందిన వ్యక్తి ఉన్నారు, అతన్ని కూడా మేము అప్రహెండ్ చేస్తాము. అలానే ఫార్వర్డ్ లింకేజెస్ ఢిల్లీలో ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చి అరెస్ట్ చేయడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. And with regard to N D P S మనం సిటీలో చాలా కృషి చేస్తున్నాము. Maximum number of cases book చేస్తున్నాము. ఎక్కడ చాలా చెక్ పోస్ట్ ఉన్నాయి ప్రస్తుతం, లర్కింగ్ బీట్స్ ఉన్నాయి. ఎక్కడైనా కానీ information, especially railway stations, bus stands వీటిల్లో ఉండేది, ప్లస్ బార్డర్స్ నుండి వచ్చేది మనం, because we are very close to A S R.